మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లో పెద్ద మనుషులు అంటుండే, ఎవడన్నా పిస పిస చేసినా పిచ్చి పిచ్చి చేసినా తీసుకపోయి హైదరాబాద్ లో ఎర్రగడ్డ హాస్పిటల్ జాయిన్ చేస్తాము, ఆ ఎర్రగడ్డ హాస్పిటల్ వాళ్ళు పిచ్చని తీసుకొచ్చి మంచి పని చేసిరని రెండు వందల రూపాయలు ఇస్తారు అని చెప్పి అనటోళ్ళు. నిజంగా ఎర్రగడ్డ హాస్పిటల్ వాళ్ళు రెండు వందల రూపాయలు ఇస్తారో ఇయ్యరో నాకు తెలియదు, కానీ కొంతమందిని చూస్తే నిజంగానే ఎర్రగడ్డ హాస్పిటల్ జాయిన్ చేయబుద్ధి అవుతుంది. ముఖ్యంగా వాళ్ళ పనితీరు ఎట్లుంటుంది అంటే, ఎర్రగడ్డ హాస్పిటల్లో తాళ్లతో పెడితే తెంపేసుకొని వచ్చి సమాజం మీద స్వైర విహారం చేస్తారు చూడు, వాళ్ళ లెక్కుంటది. వాళ్ళని చూసినప్పుడు ఎర్రగడ్డ హాస్పిటల్ ఏబుద్ధి అవుతుంది.
ఈ ఎర్రగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి.
ఇకపోతే చూడు, హరీష్ రావుకు చీము నెత్తురు సిగ్గు లజ్జ అంటే ఇది అనడానికి revanth reddy కన్నా సిగ్గు ఉండాలి కదా, revanth reddy కన్నా ఇజ్జత్ అన్న అనిపించాలి కదా. కనీసం revanth reddy ఇది అన్నప్పుడు సోయిలో ఉన్నాడా, లేకపోతే ఇంత పెగ్గేసుకొచ్చిండా? అమెరికాకి ఇట్లా వేరే ఆడేమన్నా డిఫరెంట్ గా తాగొచ్చిండా? మనిషేనా? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి గివేనా మాటలు మాట్లాడేది? నిజంగా సిగ్గు శరం ఉంటే రాజీనామా ఎవరు చేయాలి? revanth reddy చేయాలి. revanth reddy రాజీనామా చేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కొంతమంది బాండ్ పేపర్లు ఇచ్చి అభయహస్తం పేరు మీద అబద్ధాలు చెప్పి గుళ్ళల్లో పోయి ప్రామిసులు చేసిన వాళ్ళు ఏడవాలి, రాజీనామా చేయాలి. ఇగో గీళ్ళు కదా రాజీనామా చేయాలంటే. మా పొన్నం ప్రభాకర్ అన్న లాంటి వాళ్ళు చాలా మంది గుళ్ళల్లో పోయి ప్రామిసులు చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, ఎలా వాళ్ళు రాజీనామా చేయాలి? వాళ్ళని వదిలేసి ఆ ఇష్యూని సైట్ ట్రాక్ పట్టేయడానికి హరీష్ రావుని ఏమన్నా ఆయన పెద్దగా సీరియస్ తీసుకోడు. ఎందుకంటే మనం రోడ్ల మీద పోతుంటే కుక్కలు బాగా అరుస్తాయి, మనం ప్రతి కుక్క దగ్గర అరుస్తామా? అది కరిస్తే మళ్ళీ కరుస్తామా? కనుక అట్లా ఆయన కరవకపోవచ్చు, అరవకపోవచ్చు. అలాంటిది హరీష్ రావు మీద బట్టి ఇట్లా మాటలు మాట్లాడుతుండే. ఇంకా ఆయన
నువ్వు కూడా నీ మామలాగానే సిగ్గు లేదు అని అయితే ఏట్ల దుంకి సావు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాగ ద్వేషాలకు అతీతంగా పనిచేయాల్సిన revanth reddy రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యమాన్ని నడిపి తెలంగాణ తెచ్చినటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ మాటలు అంటావా? రేవంత్ రెడ్డిని ఏ విధంగా ముఖ్యమంత్రి అనాలి? సోయిని మాట్లాడే మాటలేనా ఇవి? ఒక్కసారి ఆలోచన చేయండి. పైగా ఈ మాటలు ఎందుకు మాట్లాడుతుండవు అంటే చాలా మందికి తెలియదు. ఆ సవాల్ ఏందో ఒకసారి ఏమి
ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను, మీరు దేవుడి మీద ప్రమాణం కాదు, నిజంగా మీరు ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు పదిహేనవ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన
గిది కదా రాజుమా, గిదిరామ గిదే కదా సవాల్. నిజంగా రేవంత్ రెడ్డికి మొగోడైతే, నిజంగా నేను సిద్దిపేట గడ్డ మీద అడుగుతున్నా, సిద్దిపేట గడ్డ మీద నుంచి అడుగుతున్నా, revanth reddy మొగ పుట్టుక పుడితే మొగోడైతే ఆయన ఒంట్లో చీము నెత్తురే ఉండుంటే నువ్వేం చేయాలి? నువ్వు చెప్పిన హామీల్ని నెరవేర్చాలి. హామీలు ఏంటంటే మా ప్రతి నెల ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చినవా? ఆ ఆరు హామీలల్లా మొదటిది ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పిన నీ హామీ ఎటువైందయా? ఫస్ట్ నువ్వు రాజీనామా చేయాలి కదా. రెండో హామీ ఏంది? ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు. నువ్వే అన్నావు, ఇవాళ తీసుకుంటే పదివేలు, రేపు తీసుకుంటే పదిహేను వేలు అని. గవేమైనాయి? ఈ నెల రైతు భరోసా ఎటువైంది? గది అడుగుతున్నా, గది అడుగుతున్నా, గది అడుగుతున్నాం. ఇంకా ముసలోళ్ళకి పింఛన్లు నాలుగు వేలు చేస్తా అన్నావు, ఏమైనా ఒక నెల మింగినవు. గవి అడుగుతున్నామని తెలంగాణ సమాజం గది అడుగుతుందని రెండు లక్షలు ఉద్యోగాలు, మెగా డిఎస్సి ఇవన్నీ అడుగుతారని చెప్పేసి ఉచ్చ పోసుకుంటా పిచ్చోన్ లెక్క పిచ్చివరుడు ఒరితే తెలంగాణ సమాజం మర్చిపోతుంది. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ఎన్ని రోజులు చేస్తావు అట్లా? ఎన్ని రోజులు నడిపిస్తావు అట్లా? అబద్ధాలతోటి ప్రభుత్వాన్ని ఎన్ని రోజులు నడిపిస్తావు? ఇప్పటికి ఎనిమిది నెలలు నడిపించినావు, ఇంకెన్ని రోజులు నడిపిస్తావు? ఇప్పటికే తెలంగాణ ఆగమైతుంది. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ద్రోహి ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ ఏం జరుగుతుందో ఎవరికి అర్థమైతలేదు. ఏ శాఖ మీద ఎవరికి పట్టి లేదు, ఏ శాఖలో ఏం జరుగుతుందో మంత్రులకు కూడా తెలియదు. ముఖ్యమంత్రి అయినాక నీ ప్రయాణం ఢిల్లీ హైదరాబాద్, ఢిల్లీ హైదరాబాద్, నీ తమ్ముళ్ళు వాళ్ళని కన్విన్స్ చేయడం కోసం. ఒక్కొక్కరిది ఒక్కొక్క రాజ్యం. నువ్వు ఓటు నోటు దొంగవి. నీ తమ్ముణ్ణి అమెరికాలో అమెరికాలో అరెస్ట్ చేయమని చెప్పారు. నీ కాందానికి ఇది. నీకు ఉద్యమ చరిత్ర ఉందా? ఓ మాట మీద నిలబడ్డ మగోనివా? తెలంగాణకి ఏమైనా ఉపయోగపడ్డోనివా? నువ్వు హరీష్ రావును కేసీఆర్ను పట్టుకొని కామెంట్ చేస్తే పెద్దోనివవుతావు. ఎట్లనే revanth reddy, ఎన్ని రోజులు ఈ డైవర్షన్ పాలిటిక్స్? మేము కూడా నీలాగా మాట్లాడాలంటే గిట్ల ఉంటుంది.
ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ.
మేము కూడా సిద్దిపేట గడ్డ మీదకి మేము కూడా మాట్లాడాలంటే గిట్లనే ఉంటది.